మోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. సుధా చందన కృష్ణ శేషవాహన మురళి మోహన కృష్ణ హే ఘనా ఘన పూతనాంతక కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన భక్తతోషణ కృష్ణ దైత్య శోషణ హే జనావన కృష్ణ శ్రీ జనార్దన దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. పాహి కేశవ ప్రభో పాహి మాధవ పాహి ముకుంద కృష్ణ పాహి గోవింద పాహి సురేశ కృష్ణ పాహి మహేశ పాహి శ్రీ విష్ణు కృష్ణ పాహి వైకుంఠ పాహి పరేశ కృష్ణ పాహి మాం ప్రభో పాహి పావన కృష్ణ రక్ష మాం విభో పాహి శ్రీధర కృష్ణ పాహి మాం ప్రభో గురువాయూర్.
నందలాల నంద గోపాల, నందలాల నంద గోపాల, నందలాల నందలాల మురళీవాల. రాధే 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 గోవింద రాధే గోవింద. బృందావన చంద బృందావన చంద అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే గోవింద యశోద బాల యదుకుల తిలక రాధే గోవింద యశోద బాల చంద అనాథనాథ దీన అనాథనాథ దీన బంధో రాధే గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద.
లక్ష్మీ కటాక్ష ధన కటాక్ష ధన ఉద్యోగ వ్యాపార ధన కటాక్ష ఫల సిద్ధిరస్తు. భగవత్ సేవానుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. మనో వాంఛా ఫల సిద్ధిరస్తు.
బృందావన బృందావన
శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని మన తాడేపల్లిగూడెం రామచంద్రరావుపేట ఇరవై మూడవ వార్డులో ఉన్నటువంటి శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరంలో ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉదయం స్వామివారికి మేలుకొలుపులు, తదుపరి పంచామృత సుగంధ ద్రవ్యాలు, పరిమళ ద్రవ్యాలతో ఏకాదశ అభిషేకము, తర్వాత సహస్రనామార్చనలు, అలాగే భక్తులకి పూజలతో ప్రారంభమైంది. ఈవేళ సాయంకాలం స్వామివారికి నామకరణ మహోత్సవము, అలాగే ఉట్టి కార్యక్రమం కూడా ఉంది. ఇలాగా మొత్తం ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొలి రోజు ఈ కార్యక్రమాలు. ఈవేళ మా అదృష్టం ఏంటంటే మన ఎమ్మెల్యే గారి అబ్బాయి రాజేష్ గారు ఇక్కడికి వచ్చి మా గుడిని సందర్శించి ఎంతో ఆనందపడ్డారు. దీనికి మేము మా మందిరం తరఫున అంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కృష్ణాష్టమి పండుగ చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం. ఏదైతే ఈ కృష్ణాష్టమి మన సోదరి సోదరిమణులు రాఖీ పండుగ జరిగిన ఎనిమిదో రోజున శ్రీకృష్ణాష్టమి జరుగుతుంది. ఏదైతే ఇది హిందూ ధర్మం కింద ఆ రోజుల్లో కృష్ణుడు హిందూ ధర్మం కోసం పోరాడి ఎన్నో యుద్ధాలు చేసి మరి ఈరోజు ఆయన మన హిందువులందరికీ కూడా కారణమైన వ్యక్తి. కాబట్టి ఈ కృష్ణాష్టమికి కృష్ణుడు మరి ఆయన ధర్మాన్ని మనందరం కూడా పాటించే విధంగా ఉండాలి. మరి కృష్ణుడి గుడిలో రాజు గారు కానీ, పాండు గారు కానీ, మరి ఇక్కడ పాండురంగారావు గారు కానీ, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇరవై మూడు ఇరవై రెండు వార్డు ప్రజలందరూ కూడా ప్రతి వారం కూడా ఇక్కడ చింతామణి ఇవన్నీ కా కృష్ణాష్టమి కృష్ణుడి సందర్భంగా ఎన్నో పూజలు నిర్మించి మరి ఇక్కడ ఆధ్యాత్మిక చింతనతో మహిళలందరినీ పెద్దగా చేయడం. రేపు ఆదివారం నాడు కూడా పెద్ద ఎత్తున అన్నదాన అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే కృష్ణుడి చెరువు దగ్గర కూడా మరి ఈరోజు రాకుర్తి కిరణం అక్కడ వాళ్ళందరూ కూడా కృష్ణుడు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా ముఖ్య అతిథులుగా బొలిశెట్టి రాజేష్ గారు రావడం జరిగింది. ఆయన ఆయన ఆయన్ని ఆయన కుటుంబాన్ని మరి ఏదైతే మన డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తొలతోగాలని, ఆయనకి మంచి ఉన్నతమైన పదవి రావాలని, గుడు tadepalligudem నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆయనకి ధైర్యాన్ని సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి రాజేష్ గారికి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇరవై మూడవ వార్డు ఇన్ఛార్జ్ మరి శివగాని, వెంకటేష్ గారు కానీ, మణికుమార్ గారు కానీ, లీలా గారు, సుబ్బారావు గారు, రాజు గారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున దుర్గారావు గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాను.
మన ఇరవై మూడవ వార్డులో శ్రీకృష్ణ శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరంలోని ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇవాళ కృష్ణాష్టమి అవటంతో ఏదైతే మార్నింగ్ నుంచి కూడా చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్నిటిలో ఎవరైతే వీళ్ళందరూ ఉండి చేస్తున్నారో, అలాగే ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందే అవకాశాన్ని కల్పించిన ఈ ఈ ఈ మందిరం యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ మనకి సమస్యలు ఉండవు అనేది మనం మహాభారతం నుంచి నేర్చుకు నేర్చుకున్నాం. భగవద్గీతలో మనకి ప్రతి సొల్యూ ప్రతి క్వశ్చన్కి ఒక ఆన్సర్ దొరుకుతుంది, ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనేది మన హిందూ ధర్మం మనకి చెప్తూ ఉంది. దానికి తగిన చదివే వాళ్ళందరికీ కూడా అది తెలిసి ఉంటుందని కూడా నేను దీన్ని ఈ విధంగా మిమ్మల్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. నాకు ఆ భగవంతుడు ఎంత ఇష్టం అంటే, కృష్ణుడు ఎంత ఇష్టం అంటే, ఆఖరికి నా చేతి మీద కూడా ఆయన టాటూ ఉంటుంది, నా ఒంటి మీద ఉన్న ఒకే ఒకటి అది. నాకు ఎందుకు ఆయన ఇది అంటే, చిన్నప్పటి నుంచి కూడా మహాభారతం చిన్నప్పుడు మన నా చిన్నప్పుడు ఒక అప్పట్లో టీవీలో ఏదైనా వస్తే సండేస్ మహాభారతం వచ్చేది, అది ఒకటి మేము కూడా చూసేవాళ్ళం. అంటే లిటరల్గా కృష్ణుడు అంటే ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యకి ఎవరైనా వేడుకుంటే వచ్చి ఆ సమస్యను తొలగించేవాడు కృష్ణుడే అవుతాడని చెప్పేసి ఆ దాని ద్వారా నేను నేర్చుకోవటం, అప్పటి నుంచి కూడా ఆయన నా మనసులో అలా ఉండటం. నేను ఎప్పుడూ కూడా ఇస్కాన్ టెంపుల్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శించుకుని వస్తూ ఉంటాను. నేను బెంగళూరులో ఉన్న రోజులు బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి, ఇక్కడ ఉంటే రాజమండ్రి వెళ్తూ ఉంటాను. ఈవెన్ హైదరాబాద్లో కానీ ఇప్పుడు ఇక్కడ గుడెంలో కూడా పెట్టారు, అదృష్టం కొద్దీ నేను అక్కడికి కూడా వెళ్ళి వస్తూ ఉంటాను. ఇలాంటి ఒక స్వామి ఆయన జన్మదినాన్న ఇవాళ ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ అందులో అవకాశం కల్పించిన మీ అందరికీ, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులు మా నాన్నగారి మీద కూడా ఉండాలి. ఈ ఊరిని బాగు చేయడం కోసం ఆయన పడే కష్టానికి ఆయన ఆశీర్వచనాలు, ఆయన తోడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.